ఆంధ్రప్రదేశ్ ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు. టీడీపీ పార్టీ ఏపీలో అఖండ మెజార్టీతో ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసింది. మరి ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? అయితే ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం పదండి. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రాం. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే కడప జిల్లా pulivendula MLA y s Jaganmohan Reddy గారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటిసారిగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పులివెందుల నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి వైసీపీ తరపున ఘన విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కీలక పాత్ర పోషించారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పులివెందుల నుండి రెండవసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండవసారి కూడా అత్యధిక మెజార్టీతో విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా విశిష్ట సేవలు అందించారు. ఇక మూడవసారి రెండు వేల ఇరవై నాలుగు గత ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుండి ఎమ్మెల్యేగా మూడవసారి గెలిచి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న, మంత్రిగా ఉన్న, అంటే ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పులివెందులనైతే అభివృద్ధి పదంలో నడిపించారన్నది ఎవరు కాదనలేనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పులివెందుల నియోజకవర్గాన్ని రాష్ట్రానికే మోడల్గా తీర్చిదిద్దడం జరిగింది. పులివెందుల్లో చాలా వరకు పరిశ్రమలు తీసుకురావడం, ఆర్టీసీ బస్టాండ్ కొత్తగా కట్టడం, ఆ తర్వాత వాటర్ సమస్యని పరిష్కరించడం, అలాగే పులివెందుల్లో ఇంజనీరింగ్ కాలేజెస్, మెడికల్ కాలేజెస్ ఇలా కొన్ని కొన్ని పరిశ్రమలు తీసుకురావడం, రోడ్లను అభివృద్ధి చేయడం, ఇట్లా చెప్పుకుంటూ పోతే పులివెందుల అభివృద్ధిలో జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలక పాత్ర పోషించారని చెప్పొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కూటమి భారీ మెజార్టీతో విజయం సాధించింది రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగిన ఎన్నికల్లో. అయితే పులివెందుల్లో మాత్రం వైసీపీని ఇంచు కూడా కట్టడి చేయలేకపోయింది టీడీపీ పార్టీ. ప్రధాన ప్రత్యర్థిగా ఉన్నటువంటి టీడీపీ అభ్యర్థి బీటెక్ రవి గారు ఎంతో ప్రయత్నించినా కూడా, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెజార్టీని అయితే కొంత కూడా తగ్గించలేకపోయారు. ఆయనకి ఈసారి అరవై వేల పైన మెజార్టీ రావడం జరిగింది. గతంతో పోల్చుకుంటే ఇది కొంచెం తక్కువ మెజార్టీ అయినా కూడా అక్కడ ప్రత్యర్థి టీడీపీ పార్టీకి మాత్రం ఓట్లు అంతగా పడలేదని అక్కడి టీడీపీ నేతలే చెప్పుకుంటూ ఉంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రాంలో రెండవ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కీలకమైన నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసుకున్నాం. రేపు మరో ఎమ్మెల్యే గురించి తెలుసుకుందాం. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే మీ మిత్రులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని కొంచెం చెప్పండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రేపు మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.